వినయ్ హాస్పిటల్కి రాబావా అని ఫోన్ కట్ చేసేశాడు. అసలు ఏమై ఉంటుంది? అసలు విషయం ఎందుకు చెప్పలేదు? ఏదైనా ప్రాబ్లం వచ్చిందా? అది సాల్వ్ చేయలేక నన్ను రమ్మన్నాడా అని ఆలోచిస్తూ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు రిషి. అంతలో రిషికి ఏదో గుర్తొచ్చినట్టు హాస్పిటల్ సూపరింటెండెంట్కి కాల్ చేస్తాడు. సూపరింటెండెంట్ కాల్ లిఫ్ట్ చేసి, రిషి సార్ మీరు వస్తున్నారా, బయలుదేరారా అని అడుగుతారు. సార్ ఏమైంది, ఎనీ ప్రాబ్లం అని అంటాడు రిషి చాలా టెన్షన్గా. సార్ మీరు అర్జెంటుగా రండి సార్, మీరు వస్తున్నారు కదా, వస్తే మీకే తెలుస్తుంది అని అంటారు సూపరింటెండెంట్. అసలు ఏమై ఉంటుంది, అసలు విషయం ఎవరు చెప్పడం లేదు అని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ రిషి హాస్పిటల్కి చేరుకుంటాడు. కార్ పార్క్ చేసి హడావుడిగా హాస్పిటల్ లోపలికి ఎంట్రీ ఇస్తాడు రిషి. వెంటనే రిషికి ఎదురుగా నలుగురు డాక్టర్స్ వచ్చి, సార్ రండి సార్ అని రిషిని తీసుకువెళ్తూ ఉంటారు. సార్ అసలు ఏమైంది, హాస్పిటల్ ఏదైనా ప్రాబ్లమా, ఎవరైనా పేషెంట్ అటెండర్స్ గొడవ చేస్తున్నారా, ఎందుకు ఇంత అర్జెంటుగా రమ్మన్నారు అని అడుగుతూ ఉంటాడు రిషి. సార్ మనం స్పెషల్గా ట్రీట్ చేస్తున్న పేషెంట్ ఉన్నారు కదా, ఆ పేషెంట్ కోసం ఫారిన్ నుంచి మనం ఇంజెక్షన్ తెప్పించాల్సి ఉంది కదా అని అంటారు డాక్టర్స్. అవును, సడన్గా ఆ పేషెంట్కి ఏదైనా సీరియస్ అయిందా అని అడుగుతాడు రిషి. లేదు సార్ అని అంటారు డాక్టర్స్. మరేమైంది అని అంటాడు చాలా టెన్షన్గా రిషి. అంతలో ఆ పేషెంట్ ఉన్న రూమ్ వస్తుంది. రిషి లోపలికి అడుగు పెడుతూ ఆలోచించుకుంటూ ఉంటాడు. వాళ్ళ బంధువులందరికీ నేను మాటిచ్చాను, ఎంత ఖర్చు అయినా సరే ఆ ఇంజెక్షన్ తెప్పించి మీకు ఫ్రీగా ఇంజెక్షన్ చేసి అతన్ని బ్రతికించి మీకు అప్పచెప్తాను అని మాటిచ్చాను. కానీ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. డాక్టర్స్ ఏమీ చెప్పకుండా లోపలికి తీసుకువెళ్తున్నారు అంటే ఆ పేషెంట్కి జరగరానిది ఏదీ జరగలేదు కదా. దేవుడా, ఆ పేషెంట్ బంధువులకి ఇప్పుడు నేను ఎలా సమాధానం చెప్పాలి అని అనుకుంటూ లోపలికి అడుగు పెడతాడు రిషి. అలా ఆలోచించుకుంటూ భయంగా టెన్షన్గా లోపలికి అడుగుపెట్టిన రిషికి హాయ్ రిషి అని నవ్వుతూ సాక్షి ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. సాక్షి, ఏమైంది, ఎనీ ప్రాబ్లం, డాక్టర్స్ ఏమి చెప్పట్లేదు అని అంటాడు రిషి చాలా టెన్షన్గా. నో ప్రాబ్లం రిషి, మనం సక్సెస్ అయ్యాము, ఇంజెక్షన్ వచ్చింది అని అంటుంది సాక్షి చాలా సంతోషంగా. వాట్ అని అంటాడు రిషి ఆశ్చర్యపోతూ. అవును రిషి, ఇంజెక్షన్ వచ్చింది, ఈ పేషెంట్కి ఇంజెక్షన్ చేయడమే ఆలస్యము. నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా, ఈ ఇంజెక్షన్ని ఈ పేషెంట్కి చేయించి ఇతని లైఫ్ని సేవ్ చేయాలి అని, నీ సమక్షంలోనే అతనికి ఇంజెక్షన్ ఇప్పించాలి అని, నువ్వు సర్ప్రైజ్ అవ్వాలి అని డాక్టర్స్ని ఈ విషయం వెంటనే చెప్పొద్దు అని రిక్వెస్ట్ చేశాను. అందుకే డాక్టర్స్ నీకు విషయాన్ని చెప్పలేదు అని అంటుంది సాక్షి. ఓ గాడ్, ఎంత టెన్షన్ పడ్డానో, ఈ పేషెంట్కి ఏదైనా అయిందేమో అని. మొత్తానికి నువ్వు సాధించావు సాక్షి, నాకు చాలా సంతోషంగా ఉంది.
Thanks సాక్షి, నువ్వు నీ ఫ్రెండ్స్ అందరి సహకారంతో ఒక కుటుంబాన్ని నిలబెట్టావు అని సాక్షికి కృతజ్ఞతలు చెబుతాడు రిషి. ఈ దెబ్బతో రిషికి నా మీద నమ్మకం కలుగుతుంది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకూడదు అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. ఒక పక్కన వాసు టెన్షన్ పడుతూ ఉంటుంది. వినయ్ ఫోన్ చేసి సడన్ గా రమ్మన్నాడు. అసలు ఏమై ఉంటుంది? సార్ అంత హడావుడిగా వెళ్ళారు, ఏదైనా ప్రాబ్లమా? కనీసం వినయ్ ప్రాబ్లం ఏంటో కూడా చెప్పలేదు. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. ఏమై ఉంటుంది అని చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది వాసు. అంతలో రిషి ఫోన్ చేస్తాడు వసుకి. వాసు వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, సార్ ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా హాస్పిటల్లో? ఎందుకు వినయ్ అంత అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నాడు? ఏమైంది సార్ అని చాలా టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వసు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, గుడ్ న్యూస్ అని అంటాడు. గుడ్ న్యూసా అని అంటుంది వసు ఆశ్చర్యంగా. అవును వసు, మనం ఆ పేషెంట్కి మాటిచ్చాం కదా, ఇంజెక్షన్ వచ్చింది, ఈరోజే ఇంజెక్షన్ చేస్తున్నారు అని అంటాడు. నిజమా సార్, చాలా సంతోషంగా ఉంది అని తన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంది వసు. అవును వసు, ఆ విషయం గురించే నన్ను రమ్మన్నారు, విషయం చెప్పకుండా నన్ను సర్ప్రైజ్ చేశారు అని అంటాడు రిషి. అవునా, మీరు మాత్రమే వెళ్ళారు, నన్ను తీసుకువెళ్ళలేదు అని అంటుంది వసు అలుగుతూ. హే, నాకు కూడా విషయం తెలియదు కదా అని అంటాడు రిషి నవ్వుతూ. సరే సార్, పేషెంట్కి మీరు దగ్గరుండి ఇంజెక్షన్ చేయించి రండి అని అంటుంది సంతోషంగా. ఏమైందో తెలియక నువ్వు టెన్షన్ పడుతూ ఉంటావని నాకు తెలుసు, అందుకే నీకు ఫోన్ చేసి చెప్తున్నాను, కంగారు పడాల్సిన అవసరం లేదు, డాడ్కి అమ్మకు కూడా చెప్పు అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వసు. వసు స్పీకర్ ఆన్ చేస్తాను, సాక్షి ఇక్కడే ఉంది, తానే కష్టపడి ఫారిన్ నుంచి ఆ ఇంజెక్షన్ని తెప్పించింది, తనకి thanks చెప్పు మన తరపున అని అంటాడు రిషి. సరే సార్, తప్పకుండా చెప్తాను అని అంటుంది వసు సంతోషంగా. రిషి స్పీకర్ ఆన్ చేస్తాడు. సాక్షి, నువ్వు చాలా గొప్ప పని చేశావు, చాలా చాలా thanks సాక్షి, నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఎలాంటి మంచి పనులు ఇంకా ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను అని కృతజ్ఞతలు చెబుతుంది సాక్షికి వసు. తప్పకుండా వసు, ఏమాత్రం దానికే thanks చెప్పాలా? మనందరం కలిసి ఇలాంటి మంచి పనులు ఇంకెన్నో చేద్దాము అని అంటుంది సాక్షి. తరువాత రిషి వసుకి బాయ్ చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తాడు. అత్తయ్య మావయ్య అని అనుకుంటూ జగతి మహేంద్రల దగ్గరికి వచ్చి వసు అసలు విషయాన్ని చెబుతుంది. జగతి మహేంద్ర కూడా చాలా సంతోషిస్తారు. రిషి సమక్షంలో ఆ పేషెంట్కి ఇంజెక్షన్ ఇస్తారు. తర్వాత పేషెంట్ బంధువులందరూ కూడా రిషి దగ్గరికి వచ్చి కృతజ్ఞతలు చెబుతారు. అసలు మేము ఆశలు వదిలేసుకున్నాం బాబు, కానీ మీరు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి మాకు ఆశ కల్పించారు. అన్ని కోట్లు పెట్టి ఎవరు ఊరికనే సహాయం చేస్తారు? ఏదో మమ్మల్ని మభ్య పెడుతున్నారేమో అనుకున్నాము, కానీ ఈరోజు ఇంజెక్షన్ చేయించి ప్రాణాలు నిలబెట్టారు. మీ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేం బాబు అని రిషికి కృతజ్ఞతలు చెబుతూ ఉంటారు. అయ్యో నేనేమి చేయలేదండి, ఇదిగో ఈ మేడం గారు ఆ ఇంజెక్షన్ ఇక్కడికి రావడానికి చాలా ప్రయత్నాలు చేశారు, అందువల్లే ఆ ఇంజెక్షన్ ఇక్కడికి రాగలిగింది. మీ పేషెంట్కి చేయగలిగాము, అతని ప్రాణాల్ని సేవ్ చేయగలిగాము. మీరు సాక్షి మేడం గారికి కృతజ్ఞతలు చెప్పండి అని అంటాడు రిషి. అంతలో సాక్షి, అయ్యో నాదేమీ లేదు, నేను చేయగలిగిన హెల్ప్ నేను చేశాను. దానికన్నా ముందు ఈ పేషెంట్కి ఎలా అయినా ట్రీట్మెంట్ అందించాలి, ఎలా అయినా బ్రతికించాలి అని రిషి సార్ వాళ్ళు చాలా పట్టుదలతో సంకల్పంతో ఉన్నారు. వాళ్ళ సంకల్పం ముందు నా ప్రయత్నం ఫలించింది అని అంటుంది సాక్షి. ఏదైతేనేనమ్మా, నీ వల్ల మా కుటుంబం నిలబడింది, మా కుటుంబం బ్రతకగలుగుతుంది నీ వల్ల అని కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు సాక్షికి. అయ్యో ఇదంతా రిషి సార్ గొప్పతనం వల్లే జరిగింది అని రిషికి క్రెడిట్ ఇస్తూ రిషి దృష్టిలో గుడ్విల్ సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది సాక్షి. అంతలో అవునమ్మా, ఆ సార్ చాలా మంచివారు, మాకు తెలుసు ఆ సార్ మంచితనం గురించి. ఒకటి అనుకున్నారంటే అది సాధించే వరకు ఎంత శ్రమైనా పడతారు, మాటిచ్చారంటే తప్పకుండా నిలబెట్టుకుంటారు. ఆ సారు అంత గొప్ప మనిషి, అసలు ఎక్కడైనా ఉంటారా? మనుషులు దేవుళ్ళ రూపంలో ఉంటారు అంటారు. నిజంగా రిషి సార్ మా దృష్టిలో దేవుడే, మీరే మా దేవుడు బాబు అని రిషిని పొగుడుతూ ఉంటారు. అయ్యో అంత మాట అనకండమ్మా, నిజం చెప్పాలంటే ఈ క్రెడిట్ నాది కూడా కాదు, నా భార్య వసుధారది. మీకు ఎలా అయినా ట్రీట్మెంట్ చేయించాలి అని తనే పట్టుపట్టింది. తను పట్టుపట్టడం వల్లే నేను చేయగలిగాను. ఆ ఇంజెక్షన్ ఇక్కడికి రావాలి అంటే సాక్షి మేడం ఇక్కడ వర్క్ చేయాలని, సాక్షి మేడం ఇక్కడ వర్క్ చేసేలా చేసింది కూడా నా భార్యనే. ఈ క్రెడిట్ అంతా ఒక రకంగా చెప్పాలంటే నా భార్యదే, నాదేం కాదు. మిమ్మల్ని చూడగానే మీకు ఏదో ఒక విధంగా సహాయం చేయాలని తన మనసులో అనిపించింది. నన్ను అడిగింది, నేను కాదనలేకపోయాను. అందుకే మీకు ఈరోజు ఈ ఇంజెక్షన్ వచ్చింది అని అంటాడు రిషి. ఆ అమ్మ కూడా చాలా మంచి అమ్మ.
హాస్పిటల్కి ఎప్పుడొచ్చినా చాలా ఆప్యాయంగా ప్రేమగా పలకరిస్తూ ఉంటుంది. నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది ఆ అమ్మని చూస్తుంటే. నిజంగా చాలా మంచి భార్యను పొందుకున్నావయ్యా నువ్వు. మీ ఇద్దరి జంట చూడముచ్చటైన జంట, అద్భుతమైన జంట. మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి బాబు. భార్యకు తగ్గ భర్త, భర్తకు తగ్గ భార్య. జీవితాంతం మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి బాబు. మీలాంటి వాళ్ళు బాగుంటే మాలాంటి వాళ్ళు ఎంతోమంది బాగుపడతారు అని రిషి వసులని ఆశీర్వదిస్తూ ఉంటారు పేషెంట్ అటెండర్స్. ఓసే సాక్షి, క్రెడిట్ ఇచ్చినప్పుడు తీసుకోకుండా అనవసరమైన బిల్డప్లు ఇచ్చి రిషి దృష్టిలో గుడ్ will సంపాదించాలని ట్రై చేశావు. ఇప్పుడు చూడు, ఆ క్రెడిట్ మొత్తం ఆ వసుధార అకౌంట్లో పడిపోతుంది. అవసరమానే నీకు బిల్డప్లు ఇవ్వడం? చిచ్చా, చూడు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఆ వసుధార క్రెడిట్ మొత్తం కొట్టేసింది అని అనుకుంటూ జలసీ ఫీల్ అవుతూ ఉంటుంది మనసులోనే సాక్షి. అంతలో రిషి ఫోన్ మోగుతూ ఉంటుంది. వినయ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా ఎక్కడున్నావు అని అంటాడు. బావా కార్ దగ్గరున్నాను, త్వరగా ఇంటికి వెళ్దాంరా అని అంటాడు. సరే వస్తున్నా అని రిషి హాస్పిటల్ లోపల నుంచి బయటకు వస్తూ కార్ దగ్గరికి వెళ్తాడు. వినయ్ కార్ దగ్గర నిలబడి ఉంటాడు. రిషి కార్ దగ్గరికి వస్తాడు. టెన్షన్ పడ్డావా బావా అని అడుగుతాడు. విషయం చెప్పకపోతే హాస్పిటల్లో ఏదైనా ప్రాబ్లము వచ్చిందేమో అనుకున్నాన్రా, కానీ రావడంతోటే విషయం తెలిసాక నువ్వు కనిపిస్తే ఒక్క గుద్దు గుద్దుదాం అనుకున్నాన్రా, అంత కోపం వచ్చింది నీ పైన. కానీ సర్ప్రైజ్ అన్నారని కోపం తగ్గించుకున్నా అని అంటాడు రిషి. నేనేం చేయను బావా, అందరూ చెప్పొద్దన్నారు, అందుకే అలా చేశాను అని అంటాడు వినయ్. సర్లే పద వెళ్దాం, మీ అక్క ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటాడు రిషి. సరే అని కార్ డోర్ ఓపెన్ చేయగానే రిషి అని వెనక నుండి వాయిస్ వినిపిస్తుంది సాక్షిది. ఏంటి సాక్షి అని అంటాడు డోర్ క్లోజ్ చేస్తూ రిషి. ఏం లేదు, మన మిషన్ కంప్లీట్ అయింది కదా, సక్సెస్ అయింది కదా, పార్టీ ఏం లేదా అని అంటుంది సాక్షి. రిషి ఆలోచిస్తూ ప్లాన్ చేద్దాం, అందరం కలిసి ఈ విజయాన్ని సంతోషంగా సెలబ్రేట్ చేసుకుందాం అని అంటాడు రిషి. Thanks Rishi ఒప్పుకున్నందుకు అని అంటుంది సాక్షి. రిషి స్మైల్ ఇస్తాడు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, good night all.